హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన G plus one individual house సేల్కి వచ్చిందండి. విజయనగరం జమ్ము నారాయణపురం ఏరియాలో ఈ G plus one individual house available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి కంప్లీట్గా నార్త్ ఎంట్రన్స్ అండి. అలాగే ఈస్ట్ ఫేసింగ్ కూడా ఈ జీ ప్లస్ వన్ హౌస్కి ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా రెండు బెడ్రూములతో అద్భుతంగా ఈ హౌస్ అయితే నూట నలభై ఎనిమిది గజాల్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా ఇది వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మాత్రం డబుల్ బెడ్రూము, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూము individual house అయితే చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా నూట నలభై ఎనిమిది గజాల్లో నార్త్ ఫేసింగ్లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే అన్ని బ్యాంకు లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా మీకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిందండి. ప్రెజెంట్ కొద్ది కొద్దిగా వర్క్స్ అయితే బ్యాలెన్స్ అయితే ఉన్నాయండి. కంప్లీట్గా మీకు వాష్రూమ్లో వెస్ట్రన్ కబోర్డ్ వేయటం కానీ, అలాగే షవర్ పాయింట్స్ వేయటం కానీ చిన్న చిన్న వర్క్స్ అయితే మాత్రం పెండింగ్ ఉన్నాయండి. కంప్లీట్గా మీకు ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా కంప్లీట్ చేసి ఇవ్వటానికైతే సిద్ధంగా ఉన్నారండి బిల్డర్స్. కంప్లీట్గా మీకు ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. సైడ్ లెఫ్ట్ సైడ్ ఏదైతే ఉందో ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా సీలింగ్ వర్క్ కానీ, అలాగే పెయింటింగ్ వర్క్ కానీ చాలా బాగా చేశారండి. కంప్లీట్గా మీకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఇవ్వటం జరిగింది. చాలా బాగుందండి హౌస్ అయితే మాత్రం. కంప్లీట్గా జీ ప్లస్ వన్ హౌస్ అనమాట. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా వెస్ట్రన్ కమోడ్ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఇది వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్లో ఈ హౌస్ అన్నమాట. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఇదే విధంగా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా మీకు అన్ని బ్యాంకు లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. కంప్లీట్గా మీకు నార్త్ ఫేసింగ్ వస్తుందన్నమాట ఈ హౌస్ వచ్చేసరికి. మెయిన్ రోడ్ నుండి చాలా చాలా దగ్గర అండి. కంప్లీట్గా మీకు ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ఇదండి కంప్లీట్గా మీకు ఫస్ట్ ఫ్లోర్లో కంప్లీట్గా మీకు టేక్ వుడ్తో చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. అలాగే గ్లాసెస్ గట్టా చాలా మంచిగా డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి యూటిలిటీ స్పేస్ కింద యూజ్ చేసుకోవచ్చండి. అలాగే ఎంట్రన్స్ వచ్చేసరికి east facing and north facing అయితే సేమ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఏ విధంగా ఇచ్చారో అదే విధంగా ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఇవ్వటం జరిగిందండి. టీవీ క్యాబినెట్ కానీ, అలాగే డైనింగ్ హాల్ కానీ కంప్లీట్గా మీకు చాలా మంచిగా డిజైన్ చేసి ఇచ్చారు. ఇది వచ్చేసరికి పూజా రూమ్ అండి. పూజా రూమ్ అయితే మాత్రం కిచెన్లో ఇవ్వటం జరిగిందనమాట. కంప్లీట్గా కిచెన్ ఏరియా కూడా చాలా బాగుంది. వుడ్ వర్క్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. కంప్లీట్గా మీకు నూట నలభై ఎనిమిది గజాల్లో G plus one individual house అయితే చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్రెండ్స్, కంప్లీట్గా లేఅవుట్ రోడ్ వచ్చేసరికి ట్వంటీ ఫీట్ లేఅవుట్ రోడ్ అనమాట. మెయిన్ రోడ్కి చాలా దగ్గర. ఫ్రెండ్స్, ఈ ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్మెంట్స్ అవుతుంది. అలాగే ప్రైజ్ వచ్చేసరికి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్ ఇస్తానండి. హౌస్ అయితే చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. కంప్లీట్గా మీకు ఒక ఫ్యామిలీ కిందన ఒక ఫ్యామిలీ ఉండొచ్చు గ్రౌండ్ ఫ్లోర్లో. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా వేరే ఫ్యామిలీ ఉండొచ్చండి. లేదు రెంట్కి ఇచ్చుకోవాలనుకుంటే హ్యాపీగా రెంట్స్ అయితే ఈ ఏరియాలో వస్తాయి, రెంట్స్కి ఇచ్చుకోవచ్చు. ఎవరైనా G plus one individual house ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్ ఇస్తానండి. అలాగే అన్ని బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, ఇండివిజువల్ హౌసెస్ కానీ, డూప్లెక్స్ హౌసెస్ కానీ, అలాగే ఫ్లాట్స్ కానీ, ప్లాట్స్ కానీ, వుడా బిట్స్ కానీ, ప్రైవేట్ బిట్స్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ, కమర్షియల్ ల్యాండ్స్ కానీ, ఏ విధమైన ప్రాపర్టీస్ కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది, నాకు కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ ఇండివిజువల్ హౌస్ తాలూకు వీడియో నచ్చినట్లయితే వెంటనే నాకు కాల్ చేయండి. కంప్లీట్గా డీటెయిల్ ఇస్తానండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.